Hi friends, Vinayaka Chavithi special sweet recipe చేయబోతున్నా. ఈ వినాయక చవితికి దేవుడికి ప్రసాదంగా ఈ స్వీట్ రెసిపీని చేసుకుని పెట్టుకోండి. చాలా ఈజీ రెసిపీ అనమాట. చాలా సింపుల్గా అయిపోతుంది. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంది. ఇలా నోట్లో వేసుకుంటే అలా కరిగిపోతుంది. Taste super. Sweet recipe చేయడం కోసం నేను ఒక కొబ్బరికాయని తీసుకున్నాను. ఈ కొబ్బరికాయని పగలగొట్టుకుని చిన్న చిన్న ముక్కలుగా తీసుకుని మిక్సీ జాలర్లో వేసుకుని కొద్దిగా వాటర్ వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. బాగా మెత్తగా ఉండాలి. కడాయి పెట్టుకుని ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. జీడిపప్పు కిస్మిస్ని ఫ్రై చేసుకుని ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇదే కడాయిలో ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఒక కప్పు ఉప్మా రవ్వ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ ఉప్మా రవ్వ అయితే పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేస్తుంటే మంచి స్మెల్ వస్తుంది అన్నమాట. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరిని వేసుకోవాలి. ఒక కప్పు గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరి పేస్ట్ని వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా రెండు మూడు నిమిషాల వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ కొబ్బరి ఉప్మా రవ్వ బాగా ఫ్రై అయిన తర్వాత ఒక కప్పు షుగర్ వేసుకోవాలి. కొద్దిగా ఇలాచీ పొడి కూడా వేసుకోవాలి. ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి. షుగర్ వేసిన వెంటనే జ్యూసీ జ్యూసీగా అవుతుంది అన్నమాట ఈ స్వీటు. మంట సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ స్వీట్ అంతా కడాయికి సెపరేట్ అయ్యే వరకు మనం కుక్ చేసుకోవాలి. ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకుంటూ కుక్ చేసుకోవాలి. మనం మిక్స్ చేయటం ఆపితే అడుగంటేస్తుంది. ఇలా మిక్స్ చేస్తూనే ఉండాలి. మనం ముందుగా ఫ్రై చేసుకున్న జీడిపప్పు కిస్మిస్ వేసుకుని మిక్స్ చేసుకోవాలి. చూడండి, కడాయికి సెపరేట్ అవుతుంది స్వీట్ అంతా. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఒక కొబ్బరి చిప్ప తీసుకోవాలి. కొద్దిగా నెయ్యి వేసుకుని రాసుకోవాలి.
కొబ్బరి చిప్ప అనొచ్చు, కొబ్బరి కప్పు కూడా అనొచ్చు. ఇప్పుడు ఈ స్వీట్నంతా ఈ కప్పులో వేసేసుకోవాలి. ఈ స్వీట్ని అయితే ఒక ప్లేట్లో వేసుకోవాలి. వావ్, చూడండి స్వీట్ అయితే చాలా చాలా బాగుంది కదా. ఈ స్వీట్ పేరు చెప్పలేదు కదా మీకు, coconut rava Kesari. చాలా చాలా టేస్టీగా ఉంది, సూపర్గా ఉంది. మా పాప అయితే చేసిన వెంటనే తినేసింది అనమాట. చాలా చాలా బాగుంది. వేడి వేడిగా ఊదుకుని మరీ తినేస్తుంది. స్వీట్ అయితే చాలా చాలా టేస్టీగా ఉంది. చాలా ఈజీగా కూడా చేసేసుకోవచ్చు. చాలా సింపుల్గా అయిపోతుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, coconut rava Kesari అయితే రెడీ అయిపోయింది. మా రెసిపీస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.